హలో! నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో వచ్చి శ్రీ మొన్న మేము సంక్రాంతికి శ్రీనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా! ఆఫ్టర్ లాంగ్ టైం మంచిర్యాల వెళ్ళాము. చాలా స్పెషల్ ఈ వీడియో. ఎందుకంటే ఆహ్, ఒక కొత్త ప్లేస్‌కి వెళ్ళాము, టెంపుల్‌కి. చాలా ప్రశాంతంగా ఉంది ఆ ప్లేసు. టెంపుల్ ఏంటంటే తెలంగాణకి, మహారాష్ట్రకి బోర్డర్‌లో ఉంటది. శ్రీ కాళేశ్వర్ ముక్తేశ్వర్ టెంపుల్. చాలా బాగుంది. ఈ మార్నింగ్ మేము నైన్‌కి బయటికి వెళ్ళాలన్నారు శ్రీనాన్న. బట్ లేడీస్ ఉన్న తర్వాత లేట్ అవుతది కదా! అలా టెన్ థర్టీ అయిపోయిందనమాట. సో బస్సులన్నీ మిస్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చి మేము ఒక మహారాష్ట్ర బస్సు ఎక్కాము. తర్వాత మళ్ళీ ఒక్క ఊర్లో దిగి అక్కడ నుంచి మళ్ళీ తెలంగాణ బస్సు ఎక్కాము. మేము కాళేశ్వర్ చేరుకునే వరకు అయితే అరౌండ్ ట్వెల్వ్ అయింది. టెంపుల్ ఏమో one twelve thirty to four thirty వరకు క్లోజ్ చేస్తారనమాట. ఇంకా ఆ టైంలో ఎవరైనా టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి. కొంచెం ఆ టైంలో క్లోజ్ ఉంటుంది టెంపుల్.
హలో, ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే గోదావరి కాళేశ్వరం. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది గోదావరి.
అక్కడ బోటింగ్
బ్రిడ్జ్ కనిపిస్తుంది అనుకుంటున్నా.
సో టైం ఉంది కదా అని చెప్పి శ్రీనన్న అయితే బోట్ ఎక్కుదామన్నారు. నేనైతే సెకండ్ టైం ఇది బోట్ ఎక్కడం. ఫస్ట్ వైజాగ్లో ఎక్కాము ఒకసారి, ఇది సెకండ్ టైం. నాకైతే చాలా భయం వేస్తుంది బోట్ ఎక్కాలంటే, వాటర్ కదా అందుకని చెప్పేసి. బట్ అంత భయం ఏం లేదు, ప్రశాంతంగా ఉంది గోదావరి, చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేసాము ఈ ట్రిప్ అయితే మేము. అంటే స్నానానికి అవతల ఒడ్డుకు వెళ్ళాము. అటు త్రివేణి సంగం ఉంటుంది, దానికోసం అయితే మేము వెళ్ళాము. ఒకరికి హండ్రెడ్ రూపీస్ అనుకుంటా టికెట్. శ్రీనన్నే అన్నీ చూసుకున్నారు కాబట్టి నాకు అంతగా తెలియలేదు. శ్రీనన్న స్వప్నక్క ఎలా అంటే మాకు దేవుడిచ్చిన అన్న అన్నట్టు అనమాట. అంత బాగా చూసుకుంటారు శ్రీనన్న, స్వప్నక్క. పిల్లలు కూడా చాలా బాగా చూసుకుంటారు నన్ను. ఈ సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, మిస్ అయిన ఫీలింగే రాలేదు.
ఇక్కడ త్రివేణి సంగం అంట. ఏమేమి నదులు ఉన్నాయంటే నాకు కరెక్ట్గా తెలీదు, మా అమ్ము చెప్తుంది. అమ్ము చెప్పరా?
ఇక్కడ గోదావరి, సరస్వతి ఇంకొక ప్రాణహిత కలుస్తుంది.
ఓకే, త్రివేణి సంగం.
దాన్ని
యాక్చువల్గా అటువైపు దిగాం మేము, బోట్ ఇటువైపు త్రివేణి సంగం ఉందని చెప్పేసి ఇటు వచ్చి స్నానంకి వచ్చాము.
వాటర్ చల్లగా
ఈ రోజుల్లో విలువైనదేంటంటే టైం అనమాట. టైము ఒకరు మన కోసం కేటాయిస్తున్నారంటే మనం ఎంత స్పెషల్ వాళ్ళకి అక్కడే అర్థం చేసుకోవచ్చు. అలా స్వప్నక్క, శ్రీనన్న యాక్చువల్‌గా స్వప్నక్కేమో హెచ్ఎం స్కూల్, గవర్నమెంట్ స్కూల్‌కి. అండ్ అన్న అయితే ఆహ్, హెల్త్ డిపార్ట్‌మెంటు. బట్ వాళ్ళెప్పుడైనా నా కోసం టైం స్పెండ్ చేస్తారు లీవ్ తీసుకొని మరి. ఈ విషయంలో అయితే నేను చాలా హ్యాపీగా లక్ అనైతే ఫీల్ అవుతాను. ఒకటి శ్రీనన్న వాళ్ళ ఫ్యామిలీ, ఇంకొకటి చిట్టి వాళ్ళ ఫ్యామిలీ. బాగా నేనంటే గాడ్ గిఫ్ట్ అనిపిస్తది నాకు వాళ్ళ టూ ఫ్యామిలీస్. నిజంగా ఈ రోజుల్లో బంధువులు కన్నా బయట వాళ్ళు చాలా మంచిదనమాట. మనం అని చెప్పకూడదు. <laughs> తిండి పెట్టింది కూడా మర్చిపోయి బిహేవ్ చేస్తారు. అట్లుంటారు బంధువులు. ఎనీవే స్నానాలైతే అయిపోయాయి. ఒక రెండు గంటలైతే ఎంజాయ్ చేసాము వాటర్‌లో. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ మేకప్ అయితే కంపల్సరీ కదా! గర్ల్స్ అన్న తర్వాత ఇంకా ఫోర్ గర్ల్స్ ఉన్నారు. అలా మేకప్‌లు కూడా అయిపోయాయి. రిటర్న్ అయిపోతున్నాము. చాలా అంటే చాలా బా అనిపించింది. బావకైతే వాటర్‌లో స్నానం చేయడం ఇట్లాంటి ఏమంటారు వాటర్ ఫాల్స్ ఇలా నదులు అంటే భలే ఇష్టం బావకి. అందుకే బా ఎంజాయ్ చేసాము ఈ ట్రిప్ అయితే మేము. బస్ స్టాప్‌కి నదికి కొంచెం డిస్టెన్స్ ఉంటది. సో, ఆటోలుంటాయి. ఆటో ఎక్కేసి వచ్చామనమాట. నెక్స్ట్ అక్కడ పూలు, వాడలు అన్నీ తీసుకున్నాము. గంగలో దీపాన్నయితే వదిలాము. బా ఎళ్ళింది. ఆ వీడియో కూడా పెడతాను. అండ్ వాటర్ చెయ్యకు అందుతుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మో ఏమో ఇక్కడ నేను కూడా తీస్తానక్క అంటే కోపం అయ్యాను. చిన్న పిల్లలు కదా! వాళ్ళకి తెలియదు అట్లా అని చెప్పేసి బోట్‌లో అయితే రిటర్న్ అయిపోయాము మేము. నెక్స్ట్ రిటర్న్ కాగానే అక్కడ బొట్లు పెడతారు ఆంటీలు. ఒక ముగ్గురు ఆన్- ఒక ఆమెనే మా అందరికి పెట్టింది. కానీ ముగ్గురు మొన్న ముగ్గురు మొన్న అంటే ఆల్రెడీ శ్రీనన్న ట్వంటీ రూపీస్ ఇచ్చేసారు. మళ్ళీ బావేమో పోనీలే పాపం అని చెప్పేసి ఇంకొక ఫార్టీ ఇచ్చారు. యాక్చువల్‌గా ఎంతమందికి పెట్టినా టెన్ రూపీసే ఇస్తున్నారు అక్కడ. అండ్ మార్నింగ్ ఎందుకు లేట్ అయిందంటే అక్క ఇడ్లీ, చట్నీ అవి చేశారు మేము లేచే వరకు. నెక్స్ట్ లేచాక ఇంక నేను ఒక కర్రీ అయితే చేశాను. అక్క రైస్ పెట్టారు. అక్కడ ఫుడ్ బాగుండదంట బయట హోటల్‌లో అని చెప్పింది అక్క. అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామంటే బై ఇంట్లోనే మష్రూమ్ కర్రీ, ర- వైట్ రైస్, పెరుగు తీసుకున్నాం. అండ్ మిక్చర్, కారం ఇవన్నీ తీసుకున్నాం. అక్కడ తిన్నాము. కొంచెం టైం ఉంది కదా అని పిల్లలతో ఆడుకుంటున్నాము. ఇంకా అన్న కొంచెం రెస్ట్ తీసుకున్నారు. అక్కడ ఒక బ్లాంకెట్ వేసి కూర్చొని భోంచేసాము. మమ్మల్ని చూసి ఇంకొక ముగ్గురు వచ్చి అట్లనే ఫ్యామిలీస్ తిన్నారు. అండ్ టెంపుల్‌కి అయితే రీచ్ అయిపోయాము.
శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయానికి అయితే వచ్చాము.
మనం ఇప్పుడైతే గుడికి వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడ రెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి.
కాళేశ్వర్ ముక్తీశ్వర్ టెంపుల్ ఏంటంటే ఉత్తర కాశీ అంటారంట. ఎందుకంటే ఆహ్, కాశీలో ఎలా అయితే నాలుగు వైపులా దర్శనం ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటదంట. ఎందుకంటే నాకు కాశీ వెళ్ళలేదు కాబట్టి నాకు తెలియదు. నాలుగు వైపుల నుంచి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇదైతే మేము తూర్పు గోపురం దగ్గర నుంచి ఎంటర్ అయ్యాము. ఇక్కడ శివలింగం ఎంట్రన్స్‌లోనే ఉన్నది. ఎంత బాగా అనిపించింది నాకైతే. నెక్స్ట్ వచ్చి ఒకే చోట రెండు శివలింగాలు. ఈ గుడి స్పెషల్ ఏంటంటే ఒకటి కాళేశ్వర్, ఒకటి ముక్తేశ్వర్. కాళేశ్వర్ అంటే యముడికి గుర్తుగా ఒకటి, మన ఇంకొకటి ముక్తినిచ్చే శివుడు అన్నమాట. ఒకే చోట రెండు శివలింగాలు ఉండడం ఎక్కడా లేదంట, ఇక్కడేని. అండ్ అక్కడ ఒక హోల్ ఉంటది. ఎన్ని నీళ్ళేసినా ఆ గంగలోకి చేరుతుందంట.
ఎప్పుడు రష్ ఉంటదంట ఈ గుడి.
అక్కడ పంతులు గారు చెప్తూ ఉంటే విన్నాను.
బట్ మేము వెళ్ళిన రోజు మా లక్కేమో చాలా ప్రశాంతంగా ఉంది. పబ్లిక్ కూడా తక్కువ ఉంది. రెండు సార్లు అయితే దర్శనం చేసుకున్నాం. దర్శనానికి వెళ్ళాం. దగ్గర నుంచి చాలా మంచిగా అనిపించింది. ప్రశాంతంగా గుడి అయితే.
బయటకైతే నవ్వుతున్నాము. ఎండకి కాకుల్లా తయారయ్యాము. మొఖాలు చూస్తేనే అర్థమైపోతుంది లోపల ఎట్లుందో ఒక్కొక్కరికి. దర్శనం అయ్యాక బయటకు వస్తే అక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. దర్శనం చేసుకొని డైరెక్ట్గా బయటకు రాగానే పాపం బావకి హెడేక్ కూడా స్టార్ట్ అయింది ఆ ఎండకి. ఎందుకంటే ఒక టూ అవర్స్ ఆ నీటిలో ఆడుకొని ఉండిపోయాం కదా, ఎండ బాగా తగిలింది దానివల్ల అయితే. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. చూసారా, ఇలా బయటికి రాగానే ఆపోజిట్లో కనిపిస్తుంది ప్రసాదం కౌంటర్. అక్కడ లడ్డు అండ్ పులిహోర ఉంటుంది. మేము వెళ్ళే టైంకి అయితే పులిహోర లేదు, జస్ట్ లడ్డూయే తీసుకున్నాం. ఇది ఇంకో వైపు అయితే ఈ శివలింగ శివుడు ఎంత బాగున్నా చూసారా. ఈ పక్కనే సరస్వతీదేవి టెంపుల్ టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి పూజ చేయించుకున్నాం. లోపలికి కెమెరా అలా ఉండదు కాబట్టి ఎక్కడ కూడా లోపల షూట్ చేయలేదు. మీరు ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్తే కామెంట్లో చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కదా, మా బాగా ఎంజాయ్ చేసాం, ప్రశాంతంగా అనిపించింది. కానీ ఇక్కడ కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే పాత విగ్రహాలు ఏమో తెలియదు కానీ అక్కడ అన్నీ అలా లైన్గా పెట్టున్నారు, ఎందుకో మరి తెలియదు.
అలా దేవుని విగ్రహాలు చూస్తే నాకైతే బాధ అనిపించింది ఎందుకో మరి. సరస్వతి దేవి టెంపుల్ అని చెప్పాను కదా! ఈ గుడిని లో బావ, శ్రీనన్న అయితే ముందుకు వెళ్ళిపోయారు. తర్వాత మేమైతే గుడికి వెళ్ళాము. అక్క అర్చన చేసే చేపించుకున్నారు. చక్కగా దర్శనం అయితే అయిపోయింది. తర్వాత మేము మంచిర్యాల రిటర్న్ అయ్యే వరకైతే నైట్ ఎనిమిది అయింది. బస్సులు రాలేదు. రష్ ఉండే. ఓకేనా? బాయ్.